నా గెలుపు బాధ్యత మీ చేతుల్లో పెడతానని చెప్పి ఆయన ఆకాశాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎత్తిన నేపథ్యం, నేను అందరినీ గెలిపిస్తాను, మీరు నన్ను నమ్మి ఉండండి అనే పవన్ కళ్యాణ్ గారు తన గెలుపుని వర్మకు అప్పచెప్పడంలో ఉన్న కీలకమైన అంశం అన్నది చాలా వైరల్ అవుతుంది సార్.
యా యా అంటే మామూలుగా చెప్పుకునే మాటలకు క్షేత్రస్థాయిలో జరిగేదానికి ఎట్లా తేడా ఉంటుంది, వాస్తవానికి లేకపోతే అతిశయాలకు తేడా ఎలా ఉంటుందని. జనసేన అనండి లేకపోతే పవన్ కళ్యాణ్ గ్లామర్ వేరే విషయం అండి. నేను చాలాసార్లు చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గ్లామరు లేకపోతే అట్రాక్షను, క్రేజ్ అవన్నీ వేరు. రాజకీయాల్లోకి వచ్చేసరికి అచ్చంగా లెక్కలు, రాజకీయ లెక్కలు, ఓట్ల లెక్కలు, తర్వాత విధానాల పరమైన ప్రజాస్పందనలు ఇవన్నీ నిర్ణయిస్తాయి. జనసేనకు తనకంటూ కొన్ని కేంద్రాలు అభివృద్ధి చేసుకున్నది కానీ యంత్రాంగాన్ని పెంచుకున్నది కానీ చాలా పరిమితం. అలా బాగా గట్టిగా పనిచేసిన వాళ్ళకేమో కొంతమందికి ఏమో సీట్లు రాలేదు, వాళ్ళు కూడా కొంచెం అసంతృప్తితో ఉన్నారు.
అవును
ఈ పరిస్థితిలో పవన్ కళ్యాణ్ చూడండి, మూడు రోజుల నుంచి ఆయన అక్కడ మాట్లాడుతున్న చూస్తే దాంట్లో కాన్ఫిడెన్స్, విశ్వాసం, ముందుకు ఇలా పోదాము. దీనికంటే కూడా వర్మ గారిని నేను ఒక ఒకసారి ఎన్నికల్లో పొత్తులో వీళ్ళకి అన్న తర్వాత అన్నిసార్లు ఆ వర్మను పట్టుకొని ఆ వర్మే గెలవాలి, వర్మకు వేరే బంపర్ ఆఫర్ ఇచ్చారు పవన్ కళ్యాణ్, ఇవన్నీ అసలు ఈయన్ని గెలిపించాల్సింది ఆయన అనుకుంటే ఆయనకి ఈయన ఇచ్చే ఆఫర్ ఏముంటుంది వాస్తవంగా చెప్పాలంటే.
అవును
ఆ తర్వాత నిన్నేమో టీ టైం శ్రీనివాసును టీ టైం దాన్ని పది లక్షలతో స్థాపిస్తే ఎలా పెరిగింది.
అవును దాని గురించి ప్రస్తావన.
ఓకే, ఆయన అభినందించడం వేరే విషయం. అంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఇతరులను కొంచెం ప్రశంసించే పనిలో పడినట్టుగా కనిపిస్తుంది. మూడోది, నిన్న మధ్యలో అస్వస్థత అని హడావుడిగా బయలుదేరి మళ్ళీ పొద్దునుంచి అక్కడ ప్రత్యక్షమైన ఇది కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఒక హడావుడి, ఒక కొంచెం తొక్కిడి, కొంచెం కంగాళి అయితే కనిపిస్తుంది విశ్వాసం కంటే కూడా. ఇంకా కాంప్రహెన్సివ్గా మాట్లాడమంటారా? ఇంకా ఒకటి, చంద్రబాబు, నేను చంద్రబాబు గారితో నేను చాలా వరకు ఏకీభవిస్తాను, విభేదించే విషయాలు తక్కువగా ఉంటాయి, ఏకీభవించే విషయాలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పటము, గీత దాటకపోవడము, ఇట్లాంటివన్నీ కూడా ఒక కాన్ఫిడెంట్ సేనాని అంటే సేన నడిపించేట్టుగా ఉండాలి.
అవును.
కానీ సేనానే ఒక విధంగా కొన్ని సందిగ్ధాలు, కొన్ని ఏమనాలి ఇంకా ఎదురు చూస్తున్న పరిస్థితుల్లాగా మాట్లాడడం మార్చుకోవాలి కనీసం. ఇప్పుడంటే మొదటి దశ అనుకున్నా కనీసం రేపు ప్రచారానికి వెళ్ళినప్పుడైనా
అంటే తప్పని పరిస్థితి కాదంటారా సార్?
ఏది
పిఠాపురంలోని ఇంక వర్మకే బాధ్యతలు అప్పచెప్పాలి కదా ఈయన, మరి అక్కడ ఉండి అక్కడ మకాం వేసి పూర్తిగా ఎన్నికలు నడిపించే పరిస్థితి ఉండదు. అదే తప్పు గాజువాకలో భీమవరం చేసినా ఆయన చాలాసార్లు పశ్చాత్తాపం.
మళ్ళీ వస్తారు అంటున్నారు, మళ్ళీ వచ్చి కొద్ది రోజుల తర్వాత వస్తారు అంటున్నారు.
వచ్చినా ఒకటి రెండు రోజులు సార్, ఉగాది ఇక్కడే చేసుకుంటారట.
కానీ మరి అటువంటప్పుడు పార్టీ ముఖ్య నాయకుడు నియోజకవర్గాన్ని చాలా జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలి కదా. తన తన సైన్యము, తన జనసేన ఎవరు అక్కడ పోనీ ఉదయ్ శ్రీనివాస్ అనే ఆయన ఈయన కాకినాడ మీద ఫోకస్ చేస్తాడని ఉద్దేశమా?
అవును.
అప్పుడు జనసేన ఇన్ఛార్జ్ ఎవరు? అక్కడ బీజేపీ ఆయన చూపిస్తున్నాడు, ఈయన్ని చూపిస్తున్నారు. మూడవదేమో బి ఆయన వర్మను.
వర్మ.
అంతేకాని జనసేన తరఫున ఇక్కడ కోఆర్డినేటర్ని పెడతారు మామూలుగా అయితే, అది కూడా అక్కడ స్పష్టంగా అంటే ఇంకా ఓ నిర్ణయానికి రాలేదేమో తెలీదు.
అవును.
ఇవన్నీ కూడా ఇంకొంచెం సమన్వయం ఎప్పటి నుంచో పీఠాపురం అంటున్నారు కదా, ఆ సమన్వయ లోపము, స్పష్టత లేకపోవడం అనేది ఇక్కడ కనిపిస్తుందండి ఖచ్చితంగా.
అవును.
మీరు వర్మ మాట్లాడింది కనుక చూస్తే అది ఈయనకు మ్యాచింగ్గా ఉందా? నేను అది కూడా మనము అన్నీ బహిరంగంగా కనబడే విషయాలే చెప్తున్నా.
అవును. అవును. అవును.
వర్మ మనసులో స్కానింగ్ నేనేం చెప్పట్లేదు, కానీ ఆయన చాలా పరిమితంగా ముక్తసరిగా నడిపిస్తున్నారు. ఆయన ఒకసారి కొంత నవ్వి నవ్వక అన్నట్టుగా.
ఇంకా అంతకంటే ఇంకేం కావాలి సార్? పవర్ స్టార్ వచ్చి ఆయన పక్క నుండి వాళ్ళ ఇంట్లో విందు భోజనం చేసి ఆయన్ని చేయి పట్టుకుని మీరే మా నాకు గెలిపించాలి, మీరు ముక్కుసూటిగా పోయే మనస్తత్వం, మీరంటే నాకు అందుకనే ఇష్టం, మీ గురించి నేను పూర్తిగా చదివాను అని చెప్పడంలో.
నేను చెప్పేది పొలిటికల్ ఆర్గనైజేషనల్ క్యాంపెయిన్ సింక్, దీనికి సంబంధించిన ఒక యంత్రాంగము, ఒక స్పష్టత, ఒక విధానం, ఇది కావాల్సిన అవసరం ఉంటుంది. నేను ఇంకా రాను మీరే అనుకున్నప్పుడు అది ఇంకా జరగాల్సి ఉంటుంది. బహుశా దానికి ఇంకా బేస్ ఏర్ప వేసుకోలేదేమో అని అనిపిస్తుంది. మరి తదుపరి రౌండ్లో ఆయన ఏమన్నా చేస్తారేమో తెలియదు. కానీ మీరు మొదటి రోజు సమావేశానికి నిన్న సమావేశానికి చూస్తే కూడా అటెండెన్స్ వాళ్ళలో చాలా తేడా కనిపిస్తుంది.
ఓకే.
మొదట ప మొదటేమో కార్యకర్తలతో మాట్లాడారు, తర్వాత పబ్లిక్లోకి వెళ్ళారు. నిన్న మళ్ళీ కార్యకర్తలు రకరకాల మిక్స్డ్గా ఉంది. అది
నిన్న ఏదో ఆయనకి హెల్త్ ఇష్యూ వచ్చిందని ఇమీడియట్గా
హెల్త్ ఇష్యూ వచ్చిందని మధ్యలో బ్రేక్ అన్నారు, మళ్ళీ పొద్దున్నే మళ్ళీ ఈరోజు వచ్చేస్తున్నారు అన్నారు. సో గ్యాప్స్ మరి ఇవన్నీ ఎలా ఫిలప్ చేసుకుంటారు?
అంటే ఈరోజు రావడానికి
ఎనీవే ఆయన సీటు, ఆయన పార్టీ, ఆయన ఇష్టం అనుకోండి.
అవును. అంటే ఈరోజు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మండలి బుద్ధప్రకాష్, నిమ్మక జయకృష్ణ వీళ్ళిద్దరూ జాయిన్ అవుతున్నారు, వీళ్ళకి టిక్కెట్లు కన్ఫర్మ్ అయిపోయినాయి అవనిగడ్డ నుంచి పాలకొండ నుంచి అని దీని గురించి రావడం జరుగుతుంది ఆయనని. సో వీళ్ళు ఇందులో జాయిన్ అవ్వడం ఏంటి, ఇందులో నుంచి పోటీ చేస్తారని ప్రచారం ఏంటి సార్?
మీకు ఇందులో పెద్ద సందేహం ఉంది. నేను రెండు రోజుల కిందట మనం కాపులు వాళ్ళకి టికెట్ రాకపోవటము, అవనిగడ్డ దివిసీమలో ఆ బెల్ట్ వంగవీటి రాధా కాంటెక్స్ట్లో వచ్చింది పేరు.
అవును.
ఆయన అక్కడ చేస్తాడని మీరంటే చెప్పే వరకు మనం చేయడానికి లేదు.
అవును.
బుద్ధప్రసాద్గా ఇస్తారేమో, బుద్ధప్రసాద్ కావాలంటే జనసేనలో చేరి క్యాండిడేట్ అవుతాడు అని తెలిసి, అంతగా ఏదో తెలిసి కూడా కాదు, అది తీరు అలా ఉంది. ఓ చిన్న పార్టీ మొదటి రోజు ఏమన్నారండి పిఠాపురం సభలో, నన్ను చూసి ఎందుకు భయపడుతున్నారు, నాది చిన్న పార్టీ, మేము ఇరవై సీట్లకు మించి పోటీ చేయట్లేదు, రెండు పార్లమెంట్ సీట్లకు చేస్తున్నాము, అలాంటి మా మీద ఎందుకు ఫోకస్ పెడుతున్నారంటే మేమే రెండు భవిష్యత్తులో ప్రధాన ప్రత్యర్థులుగా ఉంటామని అన్నారు కదా. మరి అన్నవాళ్ళు ఉన్న ఇరవై ఒక్క సీట్లు అయినా ఇరవై ఒకటిలో కూడా ఇంకా రెండు తగ్గించుకోండి లేదా ఇదేంటి చెప్పండి? విశ్వసనీయత, సూటిదనం ఇందులో ఉందా?
ప్రత్యేక ఇప్పుడు కాంగ్రెస్లో బీఆర్ఎస్ వాళ్ళు చేరారు అంటే ఒక అర్థం ఉంది, బీజేపీలో చేరారంటే ఒక అర్థం ఉంది, లేదు బీజేపీ వాళ్ళు వచ్చే కానీ బీజేపీ టీడీపీ జనసేన ఒకటే అనుకున్న తర్వాత ఇప్పటికి ఆల్రెడీ భీమవరంలో తెలుగుదేశానికి ఇస్త్రీ, అక్కడ కొణతాల రామకృష్ణన్ కూడా దాదాపు ఆయనకు ఇస్త్రీ, ఇక్కడ ఇది ఏమి ఇది అంటే ఏ విమర్శలు అయితే పవన్ కళ్యాణ్ మీద వస్తున్నాయో, ఈయన చంద్రబాబు ఇది తెలుగుదేశాన్ని దాదాపుగా చోటు కల్పిస్తున్నాడు అన్న దానికి ఇది పూర్తిగా మద్దతుగా లేదా?
అవును
నిజంగా అయితే మిత్రపక్షాలుగా ఉన్నప్పుడు, మన ఇద్దరం మిత్రులుగా ఉన్నప్పుడు నీవు వ్యాపారం చేసే చోట నేను చేస్తే నీకు కోపం రావాలి కదా మామూలుగా.
అవును
మరి ఇక్కడ చాలా ఏమీ లేదంటే ఇదంతా లోపాయకారిగా నడుస్తుంది. పైకి జనసేన పవన్ కళ్యాణ్ అంటున్నప్పటికీ ఇక్కడ చంద్రబాబు మనుషులే బీజేపీలోనేమో దీని మీద దుమారం రేగుతోంది.
అవును.
ఏ తెలుగుదేశానికి ఇస్తే కూడా వాళ్ళేమో మన సీట్లన్నీ వాళ్ళకి ఇస్తున్నారు, వాళ్ళే మారుపేరుతో వస్తున్నారని బీజేపీ వాళ్ళేమో దుమారం లేవనెత్తుతుంటే, బీజేపీలో ఏ విషయం అయితే అలజడికి కారణమవుతుందో అది జనసేనలో అధికారికంగా అధ్యక్షుడి సమక్షంలో జరుగుతుంది. ఇది రాజకీయాల్లో పారదర్శకత ఇంకెక్కడుందండి?
అంటే ఆ వ్యతిరేకత వస్తే ఆ నియోజకవర్గాలు పోతాయేమో, ఇంకా ఆప్షన్ లేని పరిస్థితుల్లో ఇక్కడికి వస్తున్నారంటారా? అలా కూడా ఏమన్నా ఆలోచిస్తున్నారా?
లేదు, వాళ్ళు ఆ తెలుగుదేశం ఇవ్వదు. పవన్ కళ్యాణ్ ఇంకా ఈ ఆయన మాట్లాడే తీరు చూస్తుంటే ఇంకో రెండు తగ్గించుకోమని ఆయన ముందే తగ్గించుకొని ఉండేవాడు, తీసుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఏదో ఒక విధంగా పని జరపాలి, పని జరిపేద్దాం ఏదో అని అంతే, అంత అంతవరకు తప్ప ఇంక ఇందులో ఏమీ ఇది పద్ధతిగా ఉంటుందా లేదా, ఇది ఎలాంటి సంకేతాలు ఇస్తుంది అన్నటువంటిది ఏమీ లేదు.
అధికారం చేలోకి వెళ్ళాలంతే.
తర్వాత ఒక పార్టీకి ఆత్మగౌరవం అనే ఒక ఇది కూడా ఉంటుంది కదా. ఇది మా సంగతి మీకు ఎందుకంటే నిజం లేదు, మరి వేరే వాళ్ళని మనం అంటున్నాం కదా.
అవును
పోనీ అంతగా బలపరచండి. అప్పుడు తెలుగుదేశంలోనే ఆయన దీన్ని కూడా మేము త్యాగం చేస్తున్నాం బీజేపీ కోసం చేసినట్టు, ఆయన కాపు నేపథ్యం ఉంది కాబట్టి అని ఆయన మళ్ళీ ఇందులోకి తీసుకోవాలి. పేరేమో ఇది, అక్కడ సూ పా నడిపించేదేమో చంద్రబాబు నాయుడు అని ఒక ఇంప్రెషన్ ఇస్తున్నారు. అంటే నా పాయింట్ ఒకటి, వీటన్నిటి వల్ల ఇమేజ్ వాళ్ళ గురించి ఉన్నటువంటి భావన కొంచెం పలచన అయ్యే అవకాశం చాలా ఉంది.
అవును
అలాగే ఇదేదో చెప్పినట్టు చేస్తున్నారు, ఎవరినంటే వాళ్ళని తీసుకుంటున్నారు, ఇచ్చినవి తీసు వెనక్కు తీసుకుంటే కూడా ఏమనడం లేదు. ఇవన్నీ అన్నప్పుడు ఒక నాయకుడిగా ఆయన స్థానాన్ని తగ్గించి అవతల వాళ్ళు తక్కువ చేసే అవకాశం కూడా ఉంది కదా. ఇంకా వైసీపీ వాళ్ళు ఎలాగో దాడి చేస్తారు కదా.
అవును
కాబట్టి ఇక మీదటన్నా జాగ్రత్త తీసుకోవాలి ఇలాంటి విషయాల్లో. కొన్ని ఖచ్చితమైన కొన్ని విషయాల్లో రాజీ ఉండకూడదండి. పట్టు విడుపులు వేరు, పట్టే లేకుండా ఉండటం వేరు.
అంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించిన అంశాలు ఏవైతే వాళ్ళు ఆత్మీయ సమావేశం తెలుగుదేశం పార్టీ శ్రేణులతోటి జనసేన వాళ్ళతోటి, అందులో పవన్ కళ్యాణ్ గారు తగ్గాడు, తగ్గి మాట్లాడుతున్నాడు, ఆవేశపూరితంగా లేదు, వ్యూహం మార్చుకున్నాడు. ఆయన ఎక్కడ తగ్గాలా కాదు, ఆయన డైలాగ్ ఉంటుంది కదా, ఎక్కడ నెగ్గాల అన్నవాడే చాలా తెలివైన వాడని ఆ రకంగానే చేశారు.
ఇక్కడ నగ్గాలి తగ్గాలి
చంద్రబాబు నాయుడు గారుతో ఈయన పొత్తు ఎందుకు పెట్టుకున్నాడని కానీ, లేకపోతే పిఠాపురం ఎందుకు ఎంచుకున్నారని కానీ, లేకపోతే ఈయన పిఠాపురంలో ఇచ్చిన హామీలు అనేవి కానీ, ఇవేవి కూడా ఇప్పటివరకు ఆయన మాట్లాడలేదు. చాలా సందర్భంలో చాలా మీడియా సంస్థలు అవనివ్వండి, సోషల్ మీడియా విపరీతంగా వైరల్ అయినాయి. ఈయన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి జైల్లోకి వెళ్తే ఆయన కాలు పట్టుకున్నాడు, ఆయన ఏడ్ చేసాడు, ఇవన్నీ అని. ఇవన్నీ ఈరోజు పిఠాపురం సాక్షిగా ఆయన మాట్లాడిన అంశం. ఎందుకు నేను ఇలా చేయాల్సి వచ్చింది అన్నది మనసు విప్పి పవన్ మాట్లాడాడా? ఇది ఆయనకి ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? ఆయన ఇంకా మొత్తం ఏదైతే మనసులో ఉన్నదో మొత్తం ఓపెన్ అయిపోయినట్టేనా?
అంటే రెండు అంశాలు ఇక్కడ. ఆయన ఆ విధంగా మరీ ఎక్కువగా స్పందించేసి ఎక్కువగా అవతల వాళ్ళకు చంద్రబాబుకు స్కోప్ ఇస్తున్నాడనే అభిప్రాయం బలంగా ప్రత్యక్షంగా రుజువు అయిపోయింది. ఇంకా దాన్ని ఇంకెంత మాత్రం దాచేసే పరిస్థితి లేదు.
అవును
సో దాన్ని ఒప్పుకోవడము, సూటిగా చెప్పడమే మంచిదని కూడా ఆయన భావించి ఉండాలి. ఇక రెండవది, అక్కడ ఏదో కరిగిపోయి లేదా అప్పటికప్పుడు ఏదో చెలించిపోయి అంత అంత సీ అదేమో అంత తక్షణం జరిగినటువంటిది కాదు. ఆ పరిణామాలు చాలా రోజులుగా జరుగుతున్నాయి. రెండోది, అంతకుముందు మీరు చేసిన విమర్శలు ఏమయ్యాయి? విభేదించే అంశాలు కూడా ఏం ఒక్క విభేదం చెప్పారు ఇంతవరకు? ఏం లేదే. అన్నిట్లో మీరు పూర్తిగా ఏకీభవిస్తూ ఉన్నారు. అన్నిట్లో కూడా నెగ్గడ ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అన్నట్టుగా బీజేపీ దగ్గర తగ్గి, తెలుగుదేశం దగ్గర తగ్గి, ప్రత్యేక హోదాలో తగ్గి, ఇంక ఎక్కడ ఇప్పుడు వైసీపీ ఇసుక మాఫియా లేకపోతే కొన్ని పాయింట్స్ ఉన్నాయి వాటి మీద తప్ప, అంటే ఇంక వైసీపీ లేకపోవడం, జగన్ ఓడించడం అనేది ఒక్కటే ఆంధ్రప్రదేశ్కు సర్వరోగ నివారణ.
అవును
అదే నిజమైతే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా మీరు విమర్శలు చేశారు కదా. కాబట్టి ఒక సమగ్ర దృక్పథం ఎక్కడుంది? ఆ సమగ్ర దృక్పథం లేదు. జాతీయ విషయాలు వదిలేయండి, ఇంకా మత సామరస్యము లేదా మతతత్వాన్ని వ్యతిరేకించడం, లౌకికము, రాష్ట్రానికి అవసరాలు అవి కూడా వదిలేద్దాం మనం. కాబట్టి అతను చేస్తున్న దాన్ని సమర్థించుకోవడానికి గట్టిగా తంటాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది తప్ప, ఇంకా చెప్పాలంటే బహుశా అంతర్గతంగా కూడా ఒత్తిడి వచ్చి ఒకవైపు నుంచి ఆయన ఎవరు పోతిన మహేష్ లాంటి వాళ్ళు లేకపోతే ఇంకొకరు ఇలాంటి వాటి అన్నిటి వల్ల ఆ మధ్యలో తట్టుకోలేక తనే చెప్పేస్తున్నారు. ఇప్పుడు ప్రత్యర్థులు ఎవరైతే దాడులు విమర్శలు వచ్చాయో అవి తనే స్వీకరించేసి అయితే ఇలా చేయడం అనివార్యమని.
అవును
ప్రతిసారి ప్రతి వాళ్ళు జీవితంలో కూడా అంతే, ఒక ఏదైనా లోపం జరిగినప్పుడు, కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైనప్పుడు ఇంక ఇది అనివార్యం వల్ల ఇలా చేయాల్సి వచ్చింది, పరిస్థితుల వల్ల చేయదు, అదే కదా రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్నట్టే ఆయన నిన్న మళ్ళీ అదే చెప్పారు.
అవును
బట్ నేను సాదాసీదాగా ప్రసంగించారని మొన్న కామెంట్ చేశాను ఉదాహరణకు. ఇప్పుడు కొంతమంది క్రాస్ చేశారు, ఆయన ఆవేశంగా మాట్లాడితే ఆవేశం అంటారు, కొంచెం మెత్తగా మాట్లాడితే సాదా సీదా అంటారు, ఏదన్నా కానీ తప్పేనా మీకు అని. మీరు ఆవేశంగా మాట్లాడారా, అరిచారా, నిశ్శబ్దంగా ఉన్నారా, చీటీ రాసి ఇచ్చారా, అది కానే కదండి. విషయం ఏంటి,
అవును.
మీరు ఎంచుకున్న విధానం ఏంటి, మీ భవి గమనం ఎలా ఉంది అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనది. పెద్దగా కదల కదలిక కనిపించట్లేదు. రెండో చైతన్యాన్ని మనం కొంచెం ఇంజెక్ట్ చేయాలి కదా నాయకుడు, సేనాని. చంద్రబాబు నాయుడు మరి పెద్దవాడైనప్పటికీ గళం అని వెళ్ళి జగన్తో ఏదో ఒకటి మాట్లాడుకుంటూ తిరుగుతున్నాడు కదా, వాళ్ళిద్దరితో పోల్చి చూడండి. నేనేం చెప్పను కానీ జగన్ను చంద్రబాబు ఆయన ప్రభుత్వాధినేతగా, ఈయన మాజీ ప్రభుత్వాధినేత, ప్రతిపక్ష నేతగా వాళ్ళు మాట్లాడుతున్న సభలు, వాళ్ళు ఏమనెత్తుతున్న అంశాలు అవి చూస్తే కనుక
కాదు సార్, నిన్న పబ్లిక్ మీటింగ్లో కూడా ఆయన చెప్పింది ఏంటంటే టీడీపీ బీజేపీని చూసి మనం జనసేన జన సైనికులు ఎంతో నేర్చుకోవాలి, వాళ్ళ స్ట్రక్చర్ని మనం పాటించాలి అంటే చాలా జాగ్రత్తగా ఆచితూచి వెయ్యాలి అని చెప్పి ఆయన ఒప్పుకుంటున్నాడు కదా.
అవును. మరి మీరు మొదలుపెట్టింది పిఠాపురం నుంచి దశ దిశ చూపిస్తానని, నేను దేశానికే దిశ చూపిస్తానన్న వాళ్ళు మరి అదే పిఠాపురంలో వాళ్ళ దగ్గర నుంచి దిశ నేర్చుకోవాలని మీరు ఎన్ని రోజులు పోయినా నేను బీజేపీ రోడ్ మ్యాప్ కోసం చూశాను, అది రాలేదు, తెలుగుదేశం రోడ్ మ్యాప్ అని మీరు ఎంతసేపు Telugu Desam road map B J P road map అయితే ఇంకా మీ మ్యాప్ ఎక్కడ?
అవును, దేశాన్నే మారుస్తాను.
మిమ్మల్ని నమ్ముకొని లేకపోతే మీరు చాలా ఉత్తేజపరిచి మీ కేకలు లేకపోతే మీ మిమ్మల్ని చూసి కేరింతలు కొట్టి వీళ్ళైన ప్రజలకు మీ మ్యాప్ ఏది? What is the Pawan map?